శ్రీ సత్యసాయి జిల్లాలోని మడకశిర నియోజకవర్గం అమరాపురంలోని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ ప్రజలు, అధికారులు భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం రూపంలో స్వచ్ఛతకు ప్రతీకగా నిలిచారు. అలాగే వాహన కాలుష్యం నివారణ, విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతుల ద్వారా ఆంధ్రప్రదేశ్ను మరింత స్వచ్ఛంగా, హరితంగా తీర్చిదిద్దే దిశగా ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయం ఏవో విశ్వేశ్వర ఆరాధ్య, ఈఓఆర్డి సుధాకర్, అంగన్వాడీ కార్యకర్తలు, స్కూల్ పిల్లలు, ఉపాధ్యాయులు, పంచాయతీ సిబ్బంది, ఎంపీడీఓ సిబ్బంది, మహిళలు మరియు గ్రామ ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు చెట్లు నాటించడం జరిగింది. అలాగే ర్యాలీ, సైకిల్ ర్యాలీ, మళ్ళీ సోలార్ విద్యుత్, ఇంకా పిఎం మోడీ, పిఎం ప్రధానమంత్రి సోలార్ సూర్య గారి గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. అవకాశం ఉంది. ఇప్పుడు ఈ స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యమైన జీవనం అన్న విషయం కూడా పిల్లలకు తెలియజేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వ ఆదేశాల మేరకు అమరాపురం మండలము అమరాపురం గ్రామ పంచాయతీ నందు స్వచ్ఛమైన గాలి ఆరోగ్యమైన జీవనం దీని గురించి ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం ర్యాలీ చేయడం జరిగినది. అందులో భాగంగా మొక్కలు నాటడము, స్కూల్ పిల్లలతో సైకిల్ ర్యాలీను మరియు గ్రీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో భాగంగా రోడ్లన్నీ పరిశుభ్రంగా శుభ్రం చేయించడం జరిగినది. ప్రతి నెల మూడో శనివారం ఇలాగే కార్యక్రమం కొనసాగుతామని తెలియజేస్తున్నాం.
ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా వాహన కాలుష్యాన్ని తగ్గించి స్వచ్ఛమైన గాలి కొరకు ప్రజా రవాణా వాహనాలను ఉపయోగించుట మరియు విరివిగా మొక్కలు నాటడం, సోలార్ విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
గాలి పీల్చండి. కాలుష్యాన్ని నిర్వహించు,
నిర్మూలించు.
నిర్మూలించు, పర్యావరణాన్ని కాపాడుకో. గాలిని శుభ్రంగా ఉంచండి. ఆరోగ్యంగా జీవించండి. చెట్టు పెంచుదాం. కాలుష్యాన్ని నిర్వహిద్దాం.
ఒకే చోట ఉండొద్దండి, రండి. రా, సర్కిల్ రా, నువ్వు రౌండ్ అప్ చేసుకో. రారా రారా బాబు, రే రే బాబా రారా. నువ్వేం పని రాదా? నువ్వు నిన్న చెప్తేనే పని చేయలేదు. నువ్వు అది పోయి చేయి పట్టుకో, చెప్తాను. లోపల రండి. సర్కిల్ సర్కిల్ చేయి పట్టుకోరా. మానవారం
వెంకటరావు.
కొంచెం వెనక్కి.
వెహికల్స్.
నిదానంగా రండి.